ప్రపంచవ్యాప్తంగా సాల్వేషన్ ఆర్మీ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ వ్యవస్థాపకులు విలియం బూత్ ఎంతో మందికి స్ఫూర్తి నింపారని తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ సతీమణి ఆరిమిల్లి కృష్ణ తులసి పేర్కొన్నారు. సాల్వేషన్ ఆర్మీ స్థాపించి 160 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్థానిక రైల్వే స్టేషన్ రోడ్డులోని బాలికల వసతి గృహంలో బుధవారం ఏర్పాటు చేసిన వేడుకల్లో ఎమ్మెల్యే రాధాకృష్ణ సతీమణి ఆరిమిల్లి కృష్ణ తులసి పాల్గొని మాట్లాడారు. 1865లో విలియం బూత్ సాల్వేషన్ ఆర్మీ సంస్థను స్థాపించి సేవా దృక్పథంతో ప్రపంచవ్యాప్తంగా ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలు ఎంతో మందికి స్ఫూర్తి అన్నారు. నిరుపేదలు, అనాథులకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ మరోవైపు యేసుక్రీస్తు బోధనలు అందరికీ పంచుతూ ప్రతి ఒక్కరిలో సేవా తర్పణను నింపే విధంగా కృషి చేశారన్నారు. సింగపూర్లో ఉద్యోగం చేస్తున్న సమయంలో సాల్వేషన్ ఆర్మీ సింగపూర్ తెలుగు అసోసియేషన్ సంయుక్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టామని గుర్తు చేశారు. సాల్వేషన్ ఆర్మీ చేస్తున్న సేవా కార్యక్రమాలను ఈ సందర్భంగా కొనియాడారు. అనంతరం వసతి గృహంలోని విద్యార్థులకు దుస్తులు, దుప్పట్లు పంపిణీ చేశారు. అంతకుముందు విలియం బూత్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యేసు ప్రభు వారికి మా స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ, మరి ఈరోజు సాల్వేషన్ ఆర్మీ స్థాపించి 160 సంవత్సరాలు అయిన సందర్భంగా మరి మీరందరూ కూడా వివిధ చర్చెస్ నుంచి చర్చ్ యొక్క పెద్దలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ ఫ్లాగ్ సెరమనీని ఇక్కడ చేసుకోవడం చాలా ఆనందకరం. మరి ఇప్పుడే పాస్టర్ గారు చెప్పినట్టుగా 1865వ సంవత్సరంలో
60 సంవత్సరాల నిండి 61లోకి వచ్చింది మేడం.
1865వ సంవత్సరంలో విలియం బూత్ అని ఆయన లండన్ వీధుల్లో తిరుగుతూ ఆయన ఈ సంస్థను స్థాపించి ఈరోజు మరి చూస్తే ఈ సంస్థ ఒక ఆధ్యాత్మిక సంస్థగా, ఒక సేవా సంస్థగా మరి ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించుకుని మరి నిరుపేదలకు కానీ అట్లాగే అనాథ పిల్లలకి ఒక అండగా నిలుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలను ఒక పక్కన చేస్తూ మరొక పక్క ప్రభువు యొక్క ప్రేమతత్వాన్ని ప్రతి ఒక్కరికి కూడా ప్రతిబింబించే విధంగా ఆయన మరి ఈ సంస్థ ముందరికి తీసుకెళ్లడం చాలా సంతోషకరం.
ఎస్ అండి.
ఈరోజు ఇక్కడ ఒక్క చోటే కాదు, ప్రపంచం నలుమూలలా కూడా ఈ సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తూ, నేను ఇంతకు ముందు ఈ చర్చ్కి వచ్చినప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది. నేను రాధాకృష్ణ గారు మేము సింగపూర్లో ఉన్నప్పుడు మేము సాల్వేషన్ ఆర్మీ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలని మేము చేపట్టాము. అక్కడ సింగపూర్ తెలుగు అసోసియేషన్ తోటి మేము సాల్వేషన్ ఆర్మీ తోటి కూడా మేము అనుబంధంతో మేము చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి నిజంగా ఈరోజు 160 ఇయర్స్ చేసుకుని ఈ సంస్థ మరి మీరు అందరూ కూడా ప్రభువుని బిడ్డలుగా, ప్రభువు యొక్క మీరు ప్రతిబింబాలుగా మరి ఈరోజు ఈ సంస్థని చక్కగా నడిపించడం, మరి ఇప్పుడే పాస్టర్ గారు చెప్పినట్టుగా ఎంతో మంది అనాథ పిల్లలకి ఇక్కడ విద్యని నేర్పిస్తూ వారికి ఒక అండగా నిలుస్తూ మరి సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా మేము మరి రాధాకృష్ణ గారి తరపున అయితేనేమి, ఈ తణుకు నియోజకవర్గ తరపున, మరి కూటమి ప్రభుత్వం తరపున కూడా మేమందరం కూడా అండగా నిలుస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి సాల్వేషన్ ఆర్మీకి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.